थोड़ा पीछे. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Ertiga Tour M optional, two thousand twenty three June manufacturing, July registration, first owner. బండ్లే మైనస్ చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ ఫ్రంట్ గ్లాస్ కు బండి కొట్టింది సార్, గ్లాస్ చేంజ్ చేసి ఇస్తా అంటుండు. అది క్రాక్ వచ్చి ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. హర్యానా నెంబర్, ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ వస్తుంది. కొత్త బండి కాబట్టి షోరూంలో ఇన్వాయిస్ తీసుకోవచ్చు. కానీ ఫామ్ ట్వంటీ ఎయిట్ రాదు, ఎందుకంటే హర్యానాలో ఏ బండి కొన్నా form twenty eight ఇయ్యరు, ఓన్లీ ఎన్ఓసి ఇస్తారు, ఆర్సీ కార్డు ఇస్తారు, రిజిస్ట్రేషన్ చేసుకోపో అంటారు అంతే. అందుకే ఆ విషయం కూడా చెప్తున్నా, మీకు నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. రీడింగ్ గ్యారంటీ కాదు. కస్టమర్ డెబ్బై రెండు వేలు చేసి పెట్టిండు, అది జెన్యున్ కాదు. ఎందుకంటే కమర్షియల్ బండి కాబట్టి నాకు తెలిసి లక్ష పైన తిరిగి ఉంటుంది, లక్ష లోపు చేసి పెట్టిండు అమ్ముడు పోదనే ఉద్దేశంలో. రెండు వేల ఇరవై మూడులోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై మూడులోనే రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ ఎల్లో బోర్డు ఉంది, కావాలంటే మనం దీన్ని వైట్ బోర్డు చేసుకోవచ్చు, ఎల్లో బోర్డు అంటే ఎల్లో బోర్డు చేసుకోవచ్చు. దీనికి లక్ష పైన పేపర్లకు అయితే ఇది కొత్త బండి మన దగ్గర పదమూడు లక్షలు పద్నాలుగు లక్షలు ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఈ నెంబర్ నాదే సార్, దీనికి కాల్ చేయరి. ఇక గ్లాసు క్రాక్ ఉంది, ఇది కొత్త గ్లాస్ వేసి ఇస్తా అన్నాడు. షోరూమ్ నుంచి వచ్చిన బానట్టే, కాకపోతే రిపేర్ అయింది ఒకసారి. Apron original, right side right side chassis okay ఉంది, ఇంజన్ సిల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి ఒరిజినల్. కావాలంటే ఒక కోడ్ చూసుకోరి. Left side chassis okay, left side apron okay. Sorry, phone చేద్దాలి cut అయింది. Left side apron okay. Front పొజిషన్లో మొత్తం ఒరిజినల్ ఉంది sir. A C condenser, radiator, engine, gear box అన్ని సిల్లే ఉన్నాయి. లోపల ఏబిఎస్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. First owner, Haryana number, front glass ఒకటి రిప్లేస్ చేసి ఇస్తాడు, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. డోర్లు అన్ని original sir. Two air bag బండి ఇది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. Maruti Ertiga Tour M optional ఇది. Two thousand twenty three manufacturing, twenty three registration, seven seater diesel బండి. ఢిల్లీలో ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు వేసుకోవచ్చు. కంపెనీ సిఎన్జి ఉంది. స్టెప్నీ కూడా సిల్లే ఉంది. Dickey door original, dickey glass original. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. చిన్న చిన్న గీతలు ఉన్నాయి బండికి. ఇది కొత్త బండి, పదమూడు పద్నాలుగు లక్షలు ఉంటుంది సార్. ఢిల్లీలో కస్టమర్ ధర తొమ్మిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల ముప్పై కిలోమీటర్ తిరిగింది, గ్యారంటీ లేదు. రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, normal A C, Bluetooth connection, music system, five speed gear box వస్తుంది. White colour, C N G cum petrol బండి, two thousand twenty three June manufacturing, July registration. వెనకాల టైర్లు నైంటీ పర్సెంట్ ఉంటే రన్నింగ్ టైర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ చేసి ఇస్తాడు. తొమ్మిది లక్షల నలభై వేలు చెప్తుండు. ముంగట బంపర్ ఓకే, బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల నలభై వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు ఇరవై వేలు కమిషన్ ఇరి, ట్రాన్స్పోర్ట్కి ఇరవై ఐదు వేలు ఇరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.